Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు బ్లాగ్ ఏంటంటే మనమైతే ఇంట్లోనే ఈజీగా ఓడోనిల్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. రూమ్ ఫ్రెషర్ ఇన్ని రోజులు మనం ఈ టిప్ తెలియక ఎన్నో వందలు ఖర్చు పెట్టాము. ఈరోజు అయితే మనం సింపుల్గా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది. రూమ్లో కూడా రూమ్ ఫ్రెషనర్గా కూడా వాడచ్చు అనమాట. చాలా బాగుంటుంది. స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది, మైల్డ్ స్మెల్. మనం ఇన్ని రోజులు ఈ టిప్ అయితే తెలియక మనం ఎన్నో వందలు వందలు పెట్టేసి బయటనైతే కొనుకొచ్చుకుంటాము. ఈరోజైతే ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలాంటి కవర్స్ మీరు పడేయకుండా మీరైతే ఇది ఇంట్లో ఉంచుకోండి. ఇలాంటి కవర్సే మనకు యూజ్ అవుతాయి అన్నమాట. మనకు బాత్రూంలో యూజ్ అవుతాయి. ఇలాంటి కవర్ ఒక కవర్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ 2 టేబుల్ స్పూన్లు సరిపోతుంది. రాక్ సాల్ట్ వేసుకోండి, మెత్తటి సాల్ట్ కాదు. అలాగే ఇలాంటి నాప్తనిన్ గోళీలు ఉంటాయి కదా, అవైతే ఒకటి అయినా రెండైనా తీసుకొని ఇలా ఒక కవర్లో పెట్టుకొని నలగొట్టుకొని ఇవన్నీ కూడా ఆ కవర్లో వేసుకోవాలి. చాలా బాగుంటుందండి స్మెల్ అయితే. మనకు ఓడోనిల్ కూడా పనికిరాదనమాట, అంత మంచిగా వస్తుంది మనకు స్మెల్ అయితే. ఇలా అంతా కూడా మెత్తగా నలగొట్టుకొని సాల్ట్ వేసాం కదా, అందులోనే మనం ఇది కూడా వేసి మొత్తం ఒకసారి కలపాలన్నమాట. కవర్లోనే వేసి అటు ఇటు కలపాలి. అలాగే మీరు కావాలంటే ఇందులో డెటాల్ వేసుకోవచ్చు. నేనైతే డెటాల్ వేయట్లేదు, ఓన్లీ నాప్తలిన్ గోళీలు అలాగే సాల్ట్, ఇంకా మనకు కంఫర్ట్ ఉంటాయి కదా, ఇలా ఈ ప్యాకెట్స్ అయితే ఒకటి కట్ చేసుకొని అందులో వేసుకుంటున్నాను. చూసారా, నేనైతే ప్యాకెట్ కట్ చేసుకొని ఇందులో వేసి ఈ ప్యాకెట్లో వేసి అంతా అటు ఇటు కలుపుతున్నాను అనమాట. చాలా బాగుంటుంది స్మెల్ అయితే. నచ్చితే తప్పకుండా ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు ఎలా యూజ్ అయింది అనేది. ఇలా కవర్లో వేసేసి అంతా కలిసేలా ఇలా కలుపుకున్న తర్వాత దానికి చిన్న హోల్ పెట్టేసుకొని మనమైతే ఇలా నేనైతే దీనికి చిన్న హోల్ పెట్టేసి దారంతో కట్టేస్తున్నాను అనమాట. మనం బాత్రూంలో వేయడానికి మనము ఇది ఇలా కవర్స్లో కాకుండా వేస్ట్ డబ్బాలు ఉంటాయి కదా, అందులో కూడా వేసి ఆ డబ్బాకి హోల్స్ పెట్టుకొని బాత్రూంలో ఒక సైడ్ పెట్టేసుకుంటే కూడా స్మెల్ బాగా వస్తుంది. చూసారా, నేనైతే ఇలా రెడీ చేసుకొని బాత్రూంలో నేనైతే డోర్కు ఇలా వేసేసాను అనమాట. నచ్చితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.